నిర్మిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాల భవనాన్ని వచ్చే నెల చివరి నాటికి పూర్తి చేసి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తామని రాష్ట్ర రోడ్డు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఆసుపత్రి నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డితో కలిసి తనిఖీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పూర్తి స్థాయిలో నిర్మాణాలు లేకపోవడంతో వైద్య విద్యార్థులు, బోధనా సిబ్బంది, ప్రొఫెసర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. పనులలో నాణ్యత ఉండేలా చూడాలని ఇంజనీరింగ్ అధికారులను కలెక్టర్ను ఆదేశించారు. పేద ప్రజలకు అత్యుత్తమ వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచామన్నారు.
డిస్టిక్ హెడ్ క్వార్టర్లో నూతన మెడికల్ కాలేజ్ నిర్మాణం పనులని నేను, మన గౌరవ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, ఇతర ఇంజనీరింగ్ స్టాఫ్, డాక్టర్స్తో కలిపి రివ్యూ చేస్తూ దీన్ని ఆగస్ట్ ఎండింగ్ వరకు పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేసి విద్యార్థులకు అందుబాటులోకి తేవాలని. మీరు చూస్తున్నారు మెడికల్ కాలేజీ ఇప్పుడు జరిగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత రష్గా ఉంటుందో, ఎంత ఇబ్బందులు పడుతుందో అక్కడ వచ్చే ప్రజలు. మన హాస్పిటల్ ఉస్మానియా, గాంధీ, కాకతీయ తర్వాత ఎంజీ కాకతీయ ఎంజిఎం తర్వాత ఎక్కువ పేషెంట్ వచ్చే హాస్పిటల్ మనది. ఇన్ పేషెంట్ కానీ అవుట్ పేషెంట్ కానీ. దాంతోపాటు హైదరాబాద్ నల్గొండలో విపరీతమైన ప్రైవేట్ హాస్పిటల్స్ వచ్చినాయి, అక్కడ ప్లేసెస్ లేక. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను కలెక్టర్ గారు దీన్ని ఎంత త్వరగా అయితే అంత పూర్తి చేయాలని గత ఐదారు మాసాలుగా దీన్ని ఎండబడుతున్నాం. ఫైనల్గా పనులన్నీ కూడా తొంభై ఐదు శాతం పూర్తయినాయి. ఒక గర్ల్స్ హాస్టల్ కూడా సెప్టెంబర్ ఎండింగ్ పూర్తి చేస్తామని చెప్తున్నారు, దాన్ని కూడా త్వరగా పూర్తి చేయాలి.